మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో బీజేపీ ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ పూర్తిగా సిద్ధంగా ఉందని, సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపు ఖాయమని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు రాజ్యాంగబద్ధ రిజర్వేషన్లు అమలు చేయకుండా మోసం చేస్తోందని ఆరోపించారు. మంచిర్యాల జిల్లాలో 306 సర్పంచ్ స్థానాల్లో బీసీలకు కేవలం 23 స్థానాలు మాత్రమే కేటాయించడం బీసీలకు అన్యాయం జరిగిందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. బీసీలు ఏకమై కాంగ్రెస్కు తగిన గుణపాఠం చెబుతారని రఘునాథ్ వెరబెల్లి ధీమా వ్యక్తం చేశారు.
Mancherial జిల్లాలో స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి ఈరోజు దండపల్లి మండలం, లక్షెట్టిపేట మండలం, హాజీపూర్ మండలం ఈ మూడు మండలాల ముఖ్య నాయకులతోటి సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికలకు మేము పూర్తిగా సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ రెండు విషయాలు, ఇవాళ గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయంటే కేంద్ర ప్రభుత్వం నిధులతోటే చెందుతుంది. రెండోది, రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని గత 2